అండి. మనం ఎప్పుడు కూడా కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితులను ఎవరికీ ఇవ్వకూడదు. ఈ ఐదు వస్తువులు దానం చేస్తే మన ఇంట్లో ఉండేటువంటి ధనలక్ష్మి అస్సలు నిలబడదని పండితులు చెబుతున్నారు. మీ ఇంటికి వచ్చిన బంధువులకు ఈ వస్తువులను ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. రెండవది, కొబ్బరి నూనె మనము ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. మీ ఇంటికి వచ్చిన బంధువులకి కూడా కొబ్బరి నూనె మీరు ఇవ్వకూడదు. ఎవరికి కొబ్బరి నూనె ఇంటికి తీసుకెళ్ళడానికి ఇవ్వకూడదు. అలా చేయడం వలన లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుందని మీ ఇంట్లో సభ్యులకు ఎవరికైనా సరే మనం ఇవ్వచ్చు, కానీ బయటి వాళ్ళకి ఎవరికీ కూడా కొబ్బరి నూనెని తీసుకెళ్ళడానికి ఇవ్వకూడదు. మూడోది చెప్పుకునే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మూడోది వచ్చేసి అలాగే చీపురిని ఇతరులకు దానం చెయ్య చేయడం అనేది మనం ఎప్పుడు చేయకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు, డబ్బు ఊరికే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మన ఇంట్లోకి డబ్బు వచ్చినా కూడా అస్సలు నిలబడదు. నాలుగవది వచ్చేసి అలానే కత్తులు, సూదులు, కత్తెర వంటి పదునైన వస్తువులని కూడా మనము ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం వలన వారిని దురదృష్టం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఏది చేసినప్పటికీ కూడా మనకు కలిసి రావడం అనేది ఉండదు. అంతేకాదు దంపతుల మధ్య కలహాలు కూడా పెరుగుతాయి. కాబట్టి అస్సలు మంచి జరిగే సూచనలు ఉండవు. కాబట్టి వాటిని మనము ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే పగిలిపోయిన వస్తువులు, చిరిగిన దుస్తులు ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం వలన అదృష్టం అనేది కలిసి రాదు. మనం ఏం చేసినా కూడా మనకు చెడుగా జరుగుతుంది. అలాంటి వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవడం కూడా మంచిది కాదు. ఏవైనా పగిలిపోయిన వస్తువులు, చిరిగిన దుస్తులను మనం వెంటనే వాటిని ఇంట్లో నుంచి పారేయాలి. అలాగే పాడైపోయిన ఆహార పదార్థాలను అస్సలు దానం చేయకూడదు. అలా చేయడం వలన వారు కోర్టు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరైతే పాడైపోయిన ఆహారాన్ని దానంగా ఇస్తారో వారు కోర్టు కేసులో ఇరుక్కొని వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తాయి. ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా పోడగొట్టుకునే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు సంపాదించిన డబ్బు దగ్గరికి వచ్చినా కూడా అస్సలు నిలబడదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thanks for watching.